మహాలక్ష్మి ఎవరు లేని టైంలో సీత రూమ్లోకి వెళ్ళి, ఒసే సీత, నా దగ్గరే 5 లక్షలు కొట్టేస్తావా? నీ బిజినెస్కి ఎవరు కూడా ఆర్డర్స్ ఇవ్వకుండా చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుని కవర్లో ఉన్న చీరను సిజర్తో కట్ చేస్తుంది. ఇక సీత మహాలక్ష్మి వాళ్ళ దగ్గరికి వచ్చి, రామ్ మామ, జనార్దన్ మామ అందరూ కూడా కిందకి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇప్పటికైనా తెలివి తెచ్చుకుని ఆ బొటిక్ మూసేయ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు చెప్పిందంతా బాగుంది కానీ చిన్న కరప్షన్ అని చెప్పి సీత అంటుంది. కస్టమర్ చీర కట్ అయితే ఇంకా కరప్షన్ ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నేను మాట్లాడుతుంది ముక్కలు ముక్కలైనా మీ చీర గురించి అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నా శారీనా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీత కవర్లో నుంచి చీర ముక్కలన్నీ తీసి మహాలక్ష్మి ముందు వేస్తూ ఉంటుంది. మహాలక్ష్మి ఆ ముక్కలు చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్.